Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కార్తీక మాసం వనభోజనాలు అయితే చూపిస్తానండి. అక్కడైతే చాలా బాగున్నది అనమాట. చాలా గేమ్స్ ఇవన్నీ ఆడారు. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను కూడా ఒక గేమ్ ఆడి ఫస్ట్ అయితే వచ్చానమాట. అదేంటి అన్నది మీరు చూడాలంటే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. ఈ మధ్యలో వీడియో చాలా లేట్ అయిపోతున్నాయి కదండి, కొంచెం బిజీగా ఉన్నానమాట. ఇదని మట్టికి 2 డేస్కి ఒకసారైనా వీడియో అయితే పెడతానండి. ఒకసారి మన ఛానల్ అయితే చెక్ చేస్తూ ఉండండి. సో ఇప్పుడైతే మనం కార్తీక మాసం భోజనాలకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు టైం వచ్చేసి 8 అయితే అవుతుందన్నమాట టైం. సో మార్నింగ్ అయితే మామిడి తోటలకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ మామిడి తోటలో చాలా మంది అయితే చేసుకుంటారంటండి. సో రోజుకి ఒకరైనా వచ్చి ఇక్కడ భోజనాలు అయితే పెట్టుకుంటారంట. ఈ సంఘాలు ఉంటాయి కదండి, సంఘాలు అందరూ కలిపి భోజనాలు అయితే పెట్టుకుంటారు కదా. అలాగే ఈరోజు సంఘం అంతా కలిపి భోజనం అయితే పెట్టుకుంటున్నారు. సో మార్నింగే వచ్చేసాం కదా, ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. పూజకి అన్నీ అరేంజ్ చేస్తున్నారు కాబట్టి ఇంక నేను కూడా ఇంకా పూజలు అయితే కూర్చుందాం అనుకుంటున్నాను. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే మొత్తం అంతా పూజలకు అయితే అరేంజ్ చేస్తారనమాట. ఇక్కడ పూజ కోసం ప్లేట్లో బియ్యం ఇంకా వినాయకుని చేసి పెట్టేశారనమాట. ఇంకొక ప్లేట్లో వచ్చేసి పసుపు, కుంకుమ, పువ్వులు, అట్టుపళ్ళు ఇవన్నీ వేసి ఇచ్చారు. సో ఎవరి ప్లేట్ కాడ వాళ్ళు కూర్చోవచ్చు అనమాట. అంటే జంటలు ఉంటే జంటలు కూర్చోవచ్చు, లేదంటే సింగిల్గా కూర్చున్నా మనం పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మేము పూజలు అయితే కూర్చున్నాము. ఇంకా
చూడు. లేదు లేదు, కూర్చో చిన్నమ్మ. వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు, కూర్చో.
మమ్మీ
ఏండి ఈ కొంచెం మాట ఇచ్చేయండి మీ పక్క.
ఏ పని తలపెట్టినా తెలిసే దైవం వినాయకుడు. అటువంటి వినాయకుడిని పూజ చేయడం వల్ల ఏమిటయ్యా అంటే ఎటువంటి విగ్రహాలు ఉన్నా కూడా తొలగించే దైవం వినాయకుడు. అటువంటి వినాయకుడిని పూజించడం వల్ల ఈ రోజు పూజ చేయడం, ఈ పూజ కార్యక్రమంలో కానీ మనం చేసే వన సమారాధనలో కానీ ఎటువంటి విగ్రహాలు లేకుండా దిగ్విజయంగా ముందుండి నడిపించే స్వామి మన నిత్యస్థేసు నిత్యమంగళావికాంతాయ కళ్యాణ నిలయే వేద్ర శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళాకారాయ కౌసలేంద్రాయ మహనీయరాత్రి గోవిందా. గట్టిగా చెప్పాలి, ఇక్కడ చెప్తే వైకుంఠంలో విష్ణుమూర్తి కనపడాలి. గోవిందా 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 అంటే ఒక విశిష్ట కూడా ఉందమ్మా. గోవింద అంటే గోవుని దానమిస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ఈ గోవిందనామానికి ఉంది. అందుకనే మనం ఎప్పుడు కూడా దేవుని దగ్గర సిగ్గుపడకూడదు. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆత్మ నమస్కారం సమర్పయామి. ఛత్రం పుష్పం ఒక ఛత్రం ఏంటమ్మా?
అయితే పూజ అయితే అయిపోయింది. పూజ చేసినప్పుడు ఏంటంటే ఒక రూపాయి కాయిన్కి పసుపు కుంకుమ ఇవన్నీ వేయించారనమాట. రూపాయి కాయిన్ మనం ఎక్కడన్నా సరే ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదంటండి. సో అక్కడ ఉన్న రూపాయి కాయిన్ తీసేసుకుని కనమయాన్ని ఇంకా అక్కడే చెట్టు కాడ అయితే పెట్టేయమన్నారు. ఇంకా అన్ని చెట్టు కాడ అయితే పెట్టేశాము. ఇంక పూజ అయిపోయింది. ఇంకా ప్రసాదం ఇచ్చారు. ఇంకా ప్రసాదం అయితే తినేసామన్నమాట. ఇంకేమండి ఇక్కడైతే చిన్న వీడియో అయితే తీసుకుంటున్నాము. సో వీళ్ళిద్దరూ మా ఆడబడుచులు అనమాట. అంటే మీకు మధ్యలో ఉన్న ఆవిడ మీకు ఆల్రెడీ దీపావళి వీడియోలో చూపించాను కదా మా ఆడబడుచు. ఈ పక్క ఆవిడ వచ్చేసి ఎవరంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, మా అత్తయ్య గారికి అక్క ఉన్నదని చెప్పేసి వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయి అనమాట. ఆవిడ మా ఆడబడుచు, చిన్న ఆడబడుచు. సో చిన్న ఆడబడుచు వాళ్ళ అమ్మాయి అనమాట. నా పక్కన ఉన్నది పెద్ద అమ్మాయి. సో వాళ్ళకి ఇంకొక అమ్మాయి కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు చదువు వల్ల ఎవరు రాలేదనమాట. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ లేరు కాబట్టి ఇంకెవరు రాలేదు, ఈ అమ్మాయి ఒకతే ఉన్నది. సో అలాగా ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నామండి. మా పెద్ద అత్తయ్య గారిని కూడా చూపిస్తానులేండి వీడియోలోని. సో అది ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి అయితే వచ్చాము. మా అబ్బాయి అయితే వచ్చిన కానించి టిఫిన్లు కాడే ఉన్నాడు. వచ్చిన వాళ్ళందరికీ చట్నీ వేస్తాను, చట్నీ కావాలా చట్నీ కావాలని అడుగుతూనే ఉన్నాడు అనమాట అందరినీ. ఇంకా అందరికీ చట్నీలు వేస్తూ ఉన్నాడు. వాడు ఎక్కడ డ్రెస్ పాడు చేసుకుంటాడా అని నా భయం, ఎందుకంటే ఇంకా డ్రెస్సులు ఏం తీసుకురాలేదు, ఇంకా ఒకే డ్రెస్ అనమాట. టిఫిన్ చేద్దామని చెప్పేసి చేయి కడుక్కోవడానికి వెళ్ళాము. అప్పుడే మోటార్ వేశారండి. ఆ గొట్టంలో నుంచి వాటర్ అయితే భలే వస్తున్నాయి. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ, వాళ్ళది ఎక్కడంటే మా నాన్నమ్మ వాళ్ళది ఏ ఊరంటే వైజాగ్ దగ్గరలో సాలూరు అండి. సాలూరు చాలా బాగుంటుంది అనమాట. మీకు ఎంతమంది తెలుసు అన్నది కామెంట్ చేయండి.
ఇంకా అయిపోయింది. నువ్వు కనిపిస్తలేదే అత్త.
ఇక్కడ వీడియో విన్నో తీసిందనమాట. అయితే సాలూరులో ఏంటంటే మా నాన్నమ్మ వాళ్ళది ఊరికి దూరంగా ఉంటుంది అనమాట. వాళ్ళ ఇల్లు అంటే పొలాల్లో ఉంటుంది. పొలాల మధ్యలో మా నాన్నమ్మ వాళ్ళ పాక ఉంటుంది. ఆ పాక చుట్టూరు మామిడి చెట్లు, జామ చెట్లు, కొండలు, ఇంకా పెద్ద పెద్ద కొండలు ఇవన్నీ ఉండేవి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఆ కొండలు ఎక్కి ఆ తప్పడ కొండల నుండి అవన్నీ ఎక్కి వెళ్ళాము. కాకపోతే ఇప్పుడు వెళ్ళట్లేదండి. వెళ్తే మాత్రం వాళ్ళ ఆ తోటలో నుంచి ఊరికైతే వెళ్ళిపోయారు అనమాట. మా తాతయ్య చనిపోయిన కాడ నుంచి అక్కడ ఉండట్లేదు. అప్పుడు మా చిన్నప్పుడు అయితే భలే ఉండేదండి. అసలు అంటే మా పార్క్ ఎదురుగుండానే చిన్న గొయ్యి కింద అనమాట.
సున్నగిత స్టార్ట్ చేయండి.
అది అందులోకి ఇలాగే వాటర్ అయితే వచ్చాయి అనమాట. మోటార్ వేస్తే వాటర్ వచ్చాయి, ఆ గొయ్యి అంతా నిండిపోయేది. ఆ గొయ్యిలో స్నానాలు చేసేవాళ్ళం అనమాట. చాలా బాగుండేదండి మా చిన్నప్పుడు అయితేని సాలూరులోని. ఇప్పుడైతే వాళ్ళు అందులో వదిలేసి వేరే అంటే ఇంకెక్కువ ఊర్లోకి అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడు అక్కడ ఉండట్లేదు. అది పక్కన పెట్టండి, ఆ స్టోరీ తర్వాత చెప్తానులే. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వచ్చేద్దాము. సో మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయగానే ఇంక ఇక్కడైతే స్టేజ్ ముందు అయితే కూర్చున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే అన్నీ స్టార్ట్ అవునాయి. పిల్లలందరూ డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఇంకా వాళ్ళు డ్యాన్స్ వేసిన తర్వాత ఇంకా మ్యూజికల్ చైర్ అయితే పెట్టారనమాట ఫస్ట్ పిల్లలకి.
హలో తమ్ముడు
మా విన్ను అయితే చాలా బాగా ఆడిందండి. వాళ్ళందరూ అంటమే ఈ పిల్ల ఎవరు, ఈ పిల్ల ఎవరు ఇంత బాగా ఆడుతుంది అని చెప్పేసి అందరూ అంటమే చాలా బాగా ఆడిందండి.
మంచి
ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు అనగా ఇంకా అక్కడితో ఇంక డౌన్ అయిపోయింది అనమాట. ఇంకా అవుట్ అయిపోయింది. ఇంకా అక్కడితో బయటకు అయితే వచ్చేసింది. కాకపోతే విన్ను మాత్రం చాలా బాగా ఆడిందండి. దాని మీద ఫోకస్ పెట్టట్లేదు, అది పరుగు మీదే పెడుతుంది తప్ప చైర్ మీద పెట్టట్లేదు. అయినా కానీ వాళ్ళందరిలోనే చాలా బాగా అయితే ఆడింది. ఇంకా తర్వాత అయితే ఇంకా బయటకైతే వచ్చేసింది అనమాట. సో చూడండి ఇక్కడ అసలు కుర్చీలు వంకే చూడట్లేదు, ఆ లైన్ ఎక్కడుందా అని చెప్పేసి ఆ లైన్ వెనకనే తిరుగుతూనే ఉన్నది.
ఓ చైర్ తీసేయండి. ఓకే ఓకే సరే.
ఇంక పిల్లలకైతే ఇది పెట్టేశారు.
ఫస్ట్ ఇద్దరు కూర్చున్నప్పుడు
ఇందులో ఫస్ట్ సెకండ్ థర్డ్ అయితే వచ్చారు.
నచ్చినట్టు అదే ఆ లైన్.
ఇంకా ఆ తర్వాత ఇంకా పెద్దోళ్ళందరికీ ఇంకోండి తాడు అయితే పెట్టారనమాట.
ఇక్కడ లైన్ ఒకటి ఉంది, ఆ లైన్ అవతలకే వాళ్ళందరూ వస్తేనే ఈ తాడు ఆ లైన్ అవతలకి వెళ్ళాలి.
దీన్ని ఏమంటారో నాకు తెలీదు.
Okay good.
ఇంకోండి మగవాళ్ళకైతే ఇలాగ థర్డ్ గేమ్ అయితే పెట్టారనమాట. మధ్యలో ఒక ముడి వేశారు. ఆ ముడి ఎవరి వైపుకి వస్తుందో వాళ్ళే విన్ అనమాట. సో అలాగా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఉన్నారు. సో ఈ పక్కన ఉన్న వాళ్ళు అంటే లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు అయితే విన్ అయ్యారనమాట. సో మొత్తం తోడంతా ఈ ఏపుకే లాగేశారు. సో ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ పెద్దవాళ్ళకి మ్యూజికల్ చైర్ అయితే పెట్టారు. అయితే ఇక్కడ క్లారిటీ అయితే ఉండదండి మీకు వీడియో, ఎందుకంటే ఇది మా ఆర్బర్ట్స్ ఫోన్లో తీసిన వీడియో అనమాట. సో నా ఫోన్లో తీసుంటే సరిపోదును, కాకపోతే అప్పుడు విరాజు తీయేసుకున్నాడు అనమాట ఫోను. ఇంకా నా ఫోన్లో తీయకుండా మా ఆర్బర్ట్స్ ఫోన్లో తీశారు. సో ఇంకా అందుకే క్లారిటీ అయితే లేదు. సో ఇందులో నేను విన్ అయ్యానా లేదన్నది మీరు చివరి వరకు చూడండి. సో మ్యూజికల్ చైర్ అయితే పెట్టారు, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతూ ఉన్నారు.
అద్దుకో మమ్మీ.
ఓకే, కుర్చీ తీసేయండి. నాకు కుర్చీ తీయండి ఒకటి. ఓకే మ్యూజిక్
ఇప్పుడు వాళ్ళిద్దరికి గిఫ్ట్ వస్తుంది.
ముగ్గురికే వస్తాయి.
విన్నాడు
పరిగెట్టాలి, పరిగెట్టాలి.
మమ్మీ విన్ అవ్వదు కాదు, ఎవడొకరు ఇంట్లో ఒకడు విన్ అవ్వరు, వాళ్ళు విన్ అవ్వలే.
ఓకే, లైన్ అవతల, లైన్ అవతల పరిగెట్టాలి, అలా నడకూడదు. ఓకే, కూర్చోవాలంట, పట్టుకోకూడదంట, మళ్ళీ అంట. ఈ గేమ్ ఆల్రెడీ మన పీటీ ఉన్నారు కాబట్టి మనకి డ్రిల్ మాస్టరు ఆయన రూల్ ప్రకారం వెళ్ళిపోదాం. ఓకే, యాజ్ your wish. మళ్ళీ మ్యూజిక్ పట్టుకుని వెళ్ళకూడదంట చూడండి.
ముగ్గురు.
బయట బయట. ఓకే ఓకే, ఆవిడే ఉన్నారు.
మమ్మీ విన్ అయిందా?
మమ్మీ విన్ అయింది.
సో చూసారు కదండి, మ్యూజికల్ చైర్లో ఫస్ట్ అయితే వచ్చానమాట. యాక్చువల్లీ ఆవిడ నేను ఉన్నప్పుడు ఆ కుర్చీ అయితే పట్టుకుని వచ్చేసాను నేను పక్కకి మ్యూజిక్ ఆపగానే. సో అలా కాదు, కుర్చీ అక్కడే ఉంచాలి, పట్టుకెళ్ళకూడదు అన్నారు. మళ్ళీ పెట్టారనమాట. సో మళ్ళీ పెట్టినప్పుడు నేనే ఫస్ట్ వచ్చాను. సో ఇంక నేను ఫస్ట్ వచ్చాను కదా, ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి అయితే వచ్చేసాము. సో లంచ్కి వచ్చేసి ఏమేమి చేశారన్న చూపిస్తానండి. పులిహోర ఇంకా బిర్యానీ చేశారు, దాంతోపాటు పప్పు, ఇంకా కంద బచ్చల కూర ఉంటుంది కదండి. సో కార్తీక మాసంలో తప్పకుండా ఆ కర్రీ అయితే పెడతారు కదా, కంద బచ్చల కూర. సో అదనమాట. ఇంకా పన్నీర్ కర్రీ, చిక్కుడుకాయ బూందీ కర్రీ, ఇంకా సేమియా కేసరి పెట్టారు, ఇంకా బూరు, ఇంకా అరటిపండు అనమాట. ఇంకా తర్వాత రైసు, సాంబారు, పెరుగు ఎలాగో ఉండేయే కదండి. సో అక్కడ ప్లేట్ చూసారో ఒక ఆకు, ఆ ఆకు విరాజ్ది అనమాట. మొత్తం అంతా వదిలేశాడు, తినలేదు అసలు ఏమీని. ఇంకా అక్కడ భోజనం అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇంక ఇప్పుడైతే పిల్లలందరూ కలిపి డ్యాన్స్లు అయితే వేస్తున్నారండి. ఇంకా అందరూ ఇలాగా కుర్చీలు అయితే కూర్చొని ఇంకా పిల్లలు వేసిన అయితే చూస్తూ ఉన్నారు.
आज मंगलवार है, चूहे को बुखार है, चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाई सुई, चूहा बोला उई उई उई। Twinkle little star, how I wonder what you are. Up the wonder why so high, they come and in the sky. Hello, అందరికి సైలెన్స్. ఇంకొకటి పాడి దాని తర్వాత మళ్ళీ చేసుకుందామా?
ఏం చేసుకుంటావు?
ఫోటో నేను పాడతా.
ఎందుకు నువ్వు వెయ్యవు కదా.
సో నేనైతే మ్యూజికల్ చైరు ఒకసారి నేను ఇక్కడ ఆలమూరులో అయితే నేను చేశాను అనమాట. అప్పుడు అయ్యప్ప స్వామి గుడి కాడ ఇలాగే ముగ్గుల పోటీలు ఇంకా గేమ్స్ అన్నీ పెడితే ఇలాగే నేను ఆ మ్యూజికల్ చైర్ అయితే ఆడాను. అక్కడ ఆడినప్పుడు నాకు సెకండ్ అయితే వచ్చిందనమాట. అప్పుడు నాకు ఒక బ్యాగ్ ఒక సర్టిఫికెట్ అయితే ఇచ్చారు అక్కడ. నాకు గేమ్స్ అంటే చాలా ఇష్టం అండి. నేను స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ గేమ్స్ ఆడేదాన్ని అనమాట. అంటే కబడ్డీ, ఖో ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఎక్కువ ఆడేదాన్ని. ఏంటంటే స్కూల్లో ప్రాక్టీస్ చేయించి వేరే దుక్కు అయితే తీసుకెళ్తారు కదండి. సో అలా అయితే నేను చాలాసార్లు అయితే వెళ్ళాను అనమాట. ఒకసారి కబడ్డీ, లేకపోతే ఖో, లేదంటే వాలీబాల్ ఆడాను. ఇవన్నీ ఆడాను, మొత్తం అన్నీ ఆడేసాను అనమాట నేను ఆటలు అంటేని. సో నాకు చాలా ఇష్టం గేమ్స్ అంటేని. సో అలాగే ఇప్పుడు ఈ మ్యూజికల్ చైర్లో కూడా ఫస్ట్ అయితే వచ్చాను. ఇంకా పిల్లలందరూ ఇంకోండి, మా పిల్లలైతే ఫస్ట్ స్టార్టింగ్లో అస్సలు మాట్లాడలేదనమాట. అలాగే కూర్చుని ఉన్నారు. స్టేజ్ ఎక్కండ్రా అని అంటే కూడా ఎక్కలేదు. ఇంకా వాళ్ళు ఎక్కలేదు కదా అని చెప్పేసి ఇంక నేను కూడా ఊరుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా సిగ్గంతా పోయినట్టుంది వాళ్ళకి. ఇంకా తర్వాత ఎక్కి పాటలు పాడుతా డ్యాన్సులు వేస్తూ ఉన్నారనమాట.
నవ్వుతా నవ్వు. आज मंगल
ఇంకా అస్తమాట్లేదేనేంటి?
आज मंगलवार है, चूहे को बुखार है, चूहा गया डॉक्टर के पास।
సో అలాగే విన్ను కూడా రైమ్స్ అయితే పాడుతూ ఉన్నదండి. ఇది మార్నింగ్ మోటార్ వేశారు కదా, అప్పుడు టిఫిన్ చేశాక వచ్చి ఫొటోస్ దిగుదాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇంకా తర్వాత అయితే ఇంకోండి ఆపేశారనమాట. అంటే ఇంకా భోజనాలు అందరూ అయిపోయినాయి కదా, ఇంకా వాటర్ అవసరం లేదని చెప్పేసి ఎందుకో మరి ఆపేశారు మొత్తం. సో అయ్యో మార్నింగే దిగి ఉంటే సరిపోతున్నాయి అని అనిపించింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడైతేని గ్లాసులు గేమ్ అయితే ఆడిపిస్తున్నారండి. అంటే గ్లాసులు ఒక దాని మీద ఒకటి నిలబెట్టి దాన్ని అయితే బాల్తో కొట్టాలంట. సో ఆ గేమ్ అయితే ఆడిపిస్తున్నారు. ఫస్ట్ అయితే పిల్లలకైతే పెట్టారు. సో వీళ్ళకి పెట్టారు కానీ వాళ్ళకి రాలేదనమాట. అంటే విరాజ్ విన్నుకైతే రాలేదు. సో వాళ్ళు కొట్టలేకపోయారు. ఆ బాల్స్ చాలా తేలిగ్గా ఉన్నాయి, దానివల్ల ఏంటంటే ఈ గాల్లోకి అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. సో కొంతమందికి అయితే తగిలినాయి, కొంతమందికి అయితే తగలలేదనమాట. సో ఇంకోండి విరాజ్ అయితే ఇప్పుడు కొడుతున్నాడు, వాడికి ఇంకా పైకి అయితే వెళ్ళిపోయి అవ్వలేదు. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇంకా విన్ను కూడా చేసింది కానీ విన్నుకు కూడా అవ్వలేదు. కాకపోతే
తగలలేదురా.
ఇదిగోండి ఇక్కడ బాల్తో అయితే కొడుతున్నారు కదా, ఆవిడేనమాట మా పెద్ద అత్తయ్య గారు, అంటే మా అత్తయ్య గారు వాళ్ళ అక్క అనమాట. మేము ఎవరు కొట్టలేదు కానీ మా అత్తయ్య గారు మాత్రం కొట్టారండి. ఆవిడకన్నా ఎక్కువ కొట్టేశారనమాట కొంతమంది, అందుకే ఇంకా ఆవిడకైతే గిఫ్ట్ అయితే రాలేదు. తర్వాత మా ఆడపడుచులు ఇద్దరు ఆడారు, సో వాళ్ళకి కూడా ఏమీ రాలేదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఈ ఏంటి అట్టికే బజ్జీ అయితే వేశారు. సో నేను తీసుకునే తప్ప తినలేదనమాట, మొత్తం ఏదో ఈ కారం కింద అయిపోయింది, ఇంకా పాడేశాను. ఇంకా లాస్ట్ అయితే గిఫ్ట్లు అయితే ఇస్తున్నారండి. ఇంకా ఫస్ట్ సెకండ్ థర్డ్ కదా, సో థర్డ్ సెకండ్ వాళ్ళకైతే ఇచ్చేసారు, ఇప్పుడు ఫస్ట్ వాళ్ళకి అనమాట. సో ఇంకైతే గిఫ్ట్ అయితే తీయేసుకుంటున్నాము. అప్పటికి చాలా టైం అయిపోయింది, ఇంక చీకటి కూడా పడిపోయేలా ఉన్నదని చెప్పేసి ఇంక త్వర త్వరగా గిఫ్ట్లు అయితే ఇచ్చేస్తున్నారండి. ఇంకా పిల్లలు కూడా పాటలు ఆడి డ్యాన్స్లు అయితే చేశారు కదా, ఇంకా వాళ్ళకు కూడా ఇలాగ చిన్న చిన్న గిఫ్ట్లు అయితే ఇచ్చారనమాట.
ఓకే, ఎన్ని ఉన్నాయి? 3యా? చిన్నపిల్లలు.
ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కొని ఇంకా పిల్లలైతే ఇప్పడం అయితే స్టార్ట్ చేశారు. మా అబ్బాయి చూడండి అప్పుడే పీకేశాడు అనమాట దాన్ని అయితేని. యాక్చువల్లీ వాడు కారు ఉంటుందేమో అని అనుకున్నాడు, కాకపోతే కారు అయితే లేదనమాట. ఇందులోని జాడీలు అయితే వచ్చినాయండి. ఈ జాడీలు చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. వాడు చాలా డిసప్పాయింట్ అయితే అయిపోయాడు, కారు రాలేదని చెప్పేసి ఇంక దాన్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంక విన్ను అయితే ఇంకా ఓపెన్ చేస్తూనే ఉన్నదండి, దానికి ఏమో ఓపిక ఉండదు, వాళ్ళన్నీ తీస్తానంటే ఇవ్వదు. సో అలాగే తీస్తూ ఉన్నది. ఈ లోపల ఖుషి అయితే నాకెందుకు ఇవ్వరని చెప్పేసి అది కూడా వచ్చి ఓపెన్ చేస్తూ ఉన్నదనమాట. సో ఈ విధంగా పిల్లలకైతే జాడీ అయితే ఇచ్చారు. ఇప్పుడు నాకేమి ఇచ్చారన్నది చూపిస్తాను. సో నాకైతే మ్యూజికల్ చైర్లో ఫస్ట్ వచ్చినందుకు డిన్నర్ సెట్ అయితే వచ్చిందనమాట. సో నాకన్నా ముందుగా మా పిల్లలే ఓపెన్ చేసేస్తున్నారండి. ఇందాక కూడా మీరు చూసుంటే వచ్చిన గిఫ్ట్ నాకైతే మా పిల్లలిద్దరు పైకి వెళ్ళిపోయి తీసేసుకుంటున్నారనమాట నేను రాకుండాని. సో అలాగా వాళ్ళకి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మమ్మీ నీకు ఫస్ట్ వచ్చిందా, మమ్మీ నీకు ఫస్ట్ వచ్చిందా అని అంటూనే ఉన్నారు. సో నాకైతే డిన్నర్ సెట్ అయితే వచ్చింది. ఇందులో ఏమేమి ఉన్నాయన్న చూపిస్తాను, చూసేయండి. ఇందులో నాకు ఏమేమి వచ్చినాయి అంటే స్పూన్స్ 6 స్పూన్స్ అయితే వచ్చినాయండి. అలాగే పెద్ద గరిటెలు అయితే 2 అయితే వచ్చినాయి అనమాట. అలాగే చిన్న చిన్న 12 బౌల్స్ అయితే వచ్చినాయి. అలాగే పెద్ద బౌల్స్ వచ్చేసి 2 అయితే వచ్చినాయి అనమాట. అలాగే 6 ప్లేట్స్ అయితే వచ్చినాయి. సో ఇవి అనమాట నాకైతే డిన్నర్ సెట్లో వచ్చినాయి. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ఏంటన్నది తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.